ఈరోజు జొన్న రొట్టె కాల్చుకోవాలని వేడి నీళ్ళు కాంచి పిండి పిసికి చేస్తున్నానండి. ఈరోజు ఎందుకంటే కూర ఏటకూర తెచ్చుకొని మాంసం వండుకున్నాం కాబట్టి దాంట్లో బాగుంటుందని రొట్టె చేస్తున్నాను. చూడండి, మీకు ఛానల్ లైక్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ చేయమని అడుగుతున్నాను. ఈరోజు మార్కెట్ పోయి వచ్చానే గబగబా వేడి నీళ్ళు కాంచుకొని పిండి పిసికి ఆమె చిన్నగా రొట్టె తట్టాడుచుకుంటా రొట్టె కాల్చుకుంటున్నాను. ఎందుకంటే మార్కెట్ పోయొచ్చానే రొట్టె ఎందుకు కాల్చినావు అంటారు. ఆ రొట్టె తింటేనే మంచికి బలం. నేను బండికి సరుకు బండి నిండా ఎచ్చా కాబట్టి ఆ తూకం ఎత్తలేక ఆ రొట్టె తింటేనే నాకు బలం. డైలీ 2 రొట్టెలన్నా కాల్చుకొని తినంది పోను, బండి బయటికి తోలను. అందుకని రొట్టె చేసుకుంటూ రొట్టె కాల్చుకుంటున్నాను. ఇలాగ పిండి కాల్చి పెనం మీద వేసినాక అదో అలా తీసుకొని మళ్ళీ దాన్ని అట్టట్ట చుట్టూ ఒత్తి బాగా వచ్చాక మళ్ళీ రొట్టె తట్టాలి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ నా.